అంతకంటే ముందు మిత్రులారా ఇది ఒకసారి చూడండి. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అని ఎంత నిజమో, ఆర్డినెన్స్ ద్వారా ఏదో చేస్తామన్నది ఎంత నిజమో, మార్చి లోపల 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నది కూడా అంతే నిజం. మళ్ళీ వీళ్ళని పుసుకున ఎడ చేస్తామని అన్నాం అనుకో, మళ్ళీ పెద్ద గొంతేసుకొని revanth reddy పచ్చి బూతులు మాట్లాడుతూ రండా తొక్కుతా చింపుతా పొడుస్తా లాగులు వీక్తా డ్రాగులు వీక్తా తొండలు తొడిగిస్తాను ఇట్లాంటి డ్రామాలు ఆడుతూ ఇష్యూని సైడ్ ట్రాక్ పట్టిస్తాడు. నిండు నిండు అసెంబ్లీలో అబద్ధాలు చెప్తున్నారు, పబ్లిక్ మీటింగ్లో అబద్ధాలు చెప్తున్నారు, ముఖ్యమంత్రి అని సోయి మర్చిపోయి అబద్ధాలు చెప్తున్నారు. అట్లాంటి వాళ్ళకు మనం ఎన్ని చెప్పినా ఎక్కదు. కానీ మిత్రులారా ఒకసారి ఆలోచన చేయండి, మీకు తెలవాలి ఈ కాంగ్రెస్ చేస్తున్న డ్రామా ఏంది. ఆర్డినెన్స్ ద్వారా ఏదో వేస్తా అన్నారు కదా, ఆర్డినెన్స్లో నిలబడ్డట్టు చరిత్రలోనే లేదు. బీసీలకు రిజర్వేషన్ 34% పెంచుతూ కేసీఆర్ ప్రభుత్వం 2018లోనే నిర్ణయం తీసుకున్నది. అయితే ఏం జరిగిందంటే బీసీలకు 34% రిజర్వేషన్ కల్పిస్తూ జీవో 396 ఉత్తర్వులు జారీ చేసినాక ఏం జరిగిందంటే మిత్రులారా, ఈ 34% బీసీలకు జీవో ఇస్తూ ఒక 396 అనే జీవో ఇస్తూ ముందుకు పోయి సంకల్పించింది బీసీలకు ఏదైనా న్యాయం చేద్దామని కేసీఆర్ ఆనాటి ప్రభుత్వం. హైకోర్టు ఏం చేసిందంటే మొత్తం రిజర్వేషన్ 50% పెరగద్దు దాటద్దు అంటే అది ఫెయిల్ అయిపోయింది, కొట్టేసారు. కేసీఆర్ వెంటనే ఊకోలే, సుప్రీంకోర్టుకు కూడా వేయండు, సుప్రీంకోర్టుకు వేయండు. ఇది బూచిగా చూపించి ఇలా కాంగ్రెస్ డ్రామా ఆడుతుంది, ఇలా కాంగ్రెస్ డ్రామా ఆడుతుంది. అందుకే చెప్తున్నా, చరిత్రలో ఎప్పుడు కూడా ఆర్డినెన్స్లో నిలబడ్డట్టు చరిత్రలో లేదు. మీకు చరిత్ర చెప్తా మిత్రులారా. ప్రస్తుతం తమిళనాడు రాష్ట్రంలో 50% మాత్రం, 50% మించి రిజర్వేషన్లు అమలు అవుతున్నాయి. అయితే అక్కడ మొదటిసారి 1990లో ఆర్డినెన్స్ తీసుకొచ్చే చట్టం చేసినప్పుడు రాష్ట్ర హైకోర్టు కొట్టేసింది. తెలంగాణలో ఎట్లా కొట్టేసిందో తమిళనాడులో కూడా అట్లే కొట్టేసింది. అది ఒకసారి రెండుసార్లు కాదు, 3 సార్లు ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన కథలు 3 సార్లు తీసుకొస్తే 3 సార్లు జీవోలు ఆర్డినెన్స్ని 2-3 సార్లు కొట్టేసింది. కానీ జయలలిత అట్లా కాదు, అందరి లెక్క జయలలిత కాదు. ఆమెకు ఒక ఎట్టి పరిస్థితుల బీసీలకు న్యాయం చేయాలని ఒక సంకల్పంతో అంత ఆషామాషిగా ఆమె రాజకీయం చేయలే. గర్వంగా చెప్పి చేసింది, గొప్పగా చేసింది. ఏం చేసింది తెలుసా మిత్రులారా? జీవోలు తీసుకొచ్చిన ప్రతిసారి హైకోర్టు కొట్టేసింది. చివరికి 1994లో జయలలిత పని కట్టుకొని ఢిల్లీకి వెళ్ళి అప్పటి ప్రధాని పివి నరసింహారావుపై ఒత్తిడి తీసుకొచ్చింది. బిల్లును 9వ షెడ్యూల్ కింద పార్లమెంట్లో ఆమోదం తెలిపిన తర్వాతనే అమల్లోకి వచ్చాయి అన్న సంగతి కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలుసు, కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు, వీళ్ళకు స్క్రిప్ట్ ఇచ్చిన పిఆర్ఓలకు తెలుసు, వీళ్ళ వెనుక ఆడిస్తున్నటువంటి మేధావులకు కూడా తెలుసు. అయినా అర్థం చేసుకునేది బీసీలు. మిత్రులారా, ఆర్డినెన్స్ల ద్వారా, జీవోల ద్వారా, క్యాబినెట్లు చెప్పే సొల్లు కబుర్ల ద్వారా, వాళ్ళు తీసుకునే నిర్ణయాల ద్వారా బీసీలకు న్యాయం జరగదని కాంగ్రెస్ పార్టీకి, దాని వెనకాల ఉన్న బీజేపీ పార్టీ అందరికీ తెలుసు, మేధావులకు అందరికీ తెలుసు. కానీ తెలియని వాళ్ళు ఎవరన్నారంటే అది బీసీలు. బీసీలు ఇప్పటికైనా ఆలోచన చేయండి. బీసీ బిడ్డలకు మనకు న్యాయం జరగాలంటే, విద్యా ఉపాధి అవకాశాలు రావాలి అంటే, మనం తలెత్తుకొని మన వాటా మనం సాధించాలి అంటే దానికి ఒక్కటే ఒక్క మార్గము, అది పార్లమెంట్లో షెడ్యూల్ 9 కింద అమలు చేయాలి, ఆమోదించబడాలి. అప్పుడు మాత్రమే బీసీలు న్యాయం జరుగుతుంది. దాన్ని పక్కన పెట్టి దాన్ని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి revanth reddy నరేంద్ర మోడీని అడిగే దమ్ము లేదు. మాకు బీసీలకు న్యాయం చేయమని చెప్పేసి రామచందర్ రావు లేకపోతే మా కిషన్ రెడ్డి అడగరు. బండి సంజయ్ కనీసం అవగాహన కూడా లేదు, ఆయన అడిగే ఆలోచన కూడా చేయడు. ఇప్పుడు నష్టపోయేది బీసీలు. ఇలా రాష్ట్ర అధ్యక్షునిగా ఓ బీసీ బిడ్డ ఈటల రాజేందర్ అయ్యి ఉంటే ఇలా ఇంకొద్దిగా బెటర్ ఉండేదేమో అనిపించింది. మన ఇంటికైనా మంటి పనికైనా మనోడు కావాలన్నట్టు ఈటల రాజేందర్ రాష్ట్ర అధ్యక్షుడు అయ్యి ఉంటే బీసీల గురించి ఏమైనా వాయిస్ ఇచ్చేటోడేమో. బీజేపీ చాలా తెలివైంది కాబట్టి రాజేంద్రకి ఇవ్వకుండా ఓ దూరం తీసుకొచ్చాడ పెట్టింది. అందుకే బీసీల నుంచి ఎటువంటి సమాధానం వస్తలేదు. అయ్యా కాంగ్రెస్ పార్టీ, వెంటనే మీరు నరేంద్ర మోడీ మీద, బీసీల మీద మీకు ఏమాత్రం ప్రేమ ఉన్నా, బీసీ బిడ్డ అని చెప్పుకొని బీసీ ప్రధాని చెప్పుకునే నరేంద్ర మోదీకి ఏమాత్రం ప్రేమ ఉన్నా మీరు ఫస్ట్ నరేంద్ర మోదీ దగ్గర తీసుకెళ్ళండి. పార్లమెంట్లో షెడ్యూల్ ప్రకారం ఆమోదింపే ప్రయత్నం చేయండి. అప్పుడు మాత్రమే బీసీలకు న్యాయం జరుగుతుంది.